రావాలి రావాలి రావాలి. We want justice. We want justice.
ఇన్నరా వీళ్ళంతా నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో ఉన్న మోడల్ కాలేజీ ఎస్సీ హాస్టల్లో వండుకుంటా చదువుకుంటుర్రట. తెలంగాణలో ఉన్న హాస్టల్ అన్నిట్లలో ఫుడ్ మంచిగా లేదని నీళ్లు లేవని గోసలు పడుతుంటే ఆ బువ్వ నీళ్లతోని పాటు ఇంకో గోస కూడా ఉన్నది. Hostel warden శ్రీశైలం రోజు దాగొచ్చి పంటడని సిమ్మన చీకట్ల ఇట్లా వాళ్ళ చింత మొత్తం చెప్పుకుంటుర్రు.
ప్రొవైడ్ చేస్తున్నారు. అదే హాస్టల్లో సలకులు ప్రొవైడ్ చేస్తారు.
అవును, 10 సార్లు పెట్టలేదా?
ఇంతవరకు పిల్లలకు అదే ఎండ గట్టి నీళ్ళు పెడతారు.
10 సార్లు పెట్టలేదా నేను? ఇప్పుడు పెడుతున్నా నేను.
ఒక గుండం బస్త చేస్తారు మీరు హాస్టల్లో.
అవి చిన్నగా ఉన్నాయి.
చల్లటి కుండలు తెచ్చిరట గానీ అలా నీళ్లు పోసేటోళ్ళే దిక్కుడరట. మెనూలో చూస్తేనేమో అన్ని బరాబరే ఉంటాయట గానీ బువ్వ పెట్టే కాడికి రాగానే అవి ఎవ్వి ఉండయట. ఇట్లనే ఉంటాయా? ఇదే మాస్టర్లు, ఇదేనా దీన్ని నడిపే తరీకా? ఓ ముఖ్యమంత్రి కం చదువుల మంత్రి యనుమల రేవంత్ సారు, ఏంది సార్ ఇది? మీరేమో హాస్టళ్లలో మంచిగా సవలతులు ఉన్నాయంటుర్రు, ఈడ చూస్తేనేమో తాగొచ్చి వార్డెన్లు తమాషాలు చేస్తురట. వీళ్ళెంత లాపర్వాగా ఉంటే జిల్లా మండల చదువుల శాఖ అధికారులు ఏం కమాయి చేస్తున్నట్టు? గుడ్డి గుర్రాల పండ్లు దోముతుర్రా, గాడిదలు పెట్టే గుడ్లేరేదందుకు పోయినరా?